Hello friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఎందుకని చెప్పేసి ప్రతి వీడియోలో ఇదే షేర్ చేసుకుంటున్నా అంటే, మీరు నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోకపోతే నేను పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్గా రాదు ఫ్రెండ్స్. మీరు యూట్యూబ్ ఓపెన్ చేస్తే నా వీడియో సజెషన్లు వస్తే చూ చూసారు తప్ప లేకపోతే తెలియదు అన్నమాట వీడియో పెట్టినా అని చెప్పేసి. అందుకని చెప్పేసి ప్రతి వీడియోలో నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి అని ప్రతి వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే మన వీడియోస్ ఇంకా కొంచెం మన మందికి షేర్ అయ్యి వాళ్ళు వీడియోస్ చూసే అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పేసి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదని కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా కదా వీడియో ఎందుకు నచ్చలేదు అని చెప్పేసి. చెప్పిన కదా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అని అనుకుంటున్నా. ఆ వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు వీడియోలో వ్యవసాయం చేసినప్పుడు మనం పనులు మనం చేసుకోవాల్సిన పనులు మనం చేసుకుంటేనే వ్యవసాయంలో ఎంతో కొంత లాభం ఉంటుంది రైతులకు. లేదంటే వ్యవసాయం చేసి వేస్ట్ ఫ్రెండ్స్. ఎందుకు ఏంది అని చెప్పేసి మేము వ్యవసాయం చేసేటప్పుడు ఏమేం పనులు చేసుకుంటాం, వీలైనప్పుడు ఏమేం పనులు చేయిస్తామని చెప్పేసి వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటున్నా. ఈ కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. వ్యవసాయం చేసే వాళ్ళకి అయితే మంచిగా యూజ్ అవుతుంది, అర్థం కూడా అవుతుంది. కొంచెం వ్యవసాయం గురించి తెలియని వాళ్ళకి కొంచెం కొత్తగా ఉండొచ్చు. ఇవాళ రేపు వ్యవసాయం తెలియని వాళ్ళు ఎవరు ఉంటలేరు, అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే కొందరు వ్యవసాయం నచ్చి చేస్తారు, కొందరు చూస్తారు. సో ఇప్పుడు వ్యవసాయం చేసేటప్పుడు ఏమేం పనులు మనం చేసుకుంటే మనకు మనీ సేఫ్ అవుతాయి అని చెప్పేసి ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ అయితే మెయిన్ నేను మా ఆయనను ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆయనే ఎక్కడ డబ్బులు ఖర్చు పెట్టాలి, ఎక్కడ ఖర్చు పెట్టద్దు, ఏమేం పనులు చేపియాలి, ఏది మనం చేసుకోవాలని చెప్పేసి ఒక ప్లాన్ ప్రకారం ఉంటాడు. సో అదే ప్లాన్ నేను మీతోటి షేర్ చేసుకుంటా. ఇప్పుడు మేము ఏమేం పనులు చేసినాం అని చెప్పేసి ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎందుకు మన పనులు మనం చేసుకోకపోతే ఎందుకు లాస్ అవుతామని చెప్పేసి వీడియో లాస్ట్లో షేర్ చేస్తా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఫస్ట్ అయితే మీరు ఈ వీడియోలో గమనించితే ఇటు సైడు పొలం దున్నిచ్చినాం. మా ఆయన నడిచే ఒడ్డు మీద చూడండి గడ్డి ఎట్లున్నదో ఫ్రెండ్స్, ఎంత పచ్చిగా పచ్చగా చూడండి. ఇటు సైడ్ చూస్తే మొత్తం గడ్డి గడ్డి ఏమో మొలిచినట్టు కనిపిస్తుంది కదా, అవి జీలుగులు అంటారు ఫ్రెండ్స్. పొలానికి బలం ఉండాలని వరి కోసిన ఎంబడే ఆ జీలుగులు అయితే చల్లితే అడపదడప వానలకైతే అవి ఏనుకొని ఇంత ఎత్తు అయినాయి. ఇంకా వర్షాలు బాగా పడుతుంటే ఇంకా మస్తు ఎత్తే అయ్యేది, కొంచెం తక్కువ పడ్డాయి కాబట్టి కొంచెమే పెరిగినాయి ఫ్రెండ్స్. చూసారు కదా, మా ఆయననైతే పొలంలో దిగిండు, ఎందుకంటే బర్రెలు వచ్చినాయి ఫ్రెండ్స్. బర్రెలు నా నారుమడి దగ్గరికి వచ్చి నారు దొక్కుతాయి అని చెప్పేసి వాటిని కొట్టడానికి అయితే వెళ్తున్నాడు. చూడండి బర్రెలు అయితే వచ్చినాయి.
అందుకని చెప్పేసి ఊరికే తాప తాపకు బావి కాడికి వస్తూనే ఉంటాడు. నారు పోసిన కంచి బర్రెలు గొర్రెలు రోడ్డుకున్నది కాబట్టి తొక్కుతాయి అని చెప్పేసి. చూడండి ఆల్రెడీ కట్టబట్టుకుని ఎట్లా ఉరుకుతున్నాడు వాడి వాటి వెనకాల. చూసిరు కదా, ఇటు సైడ్ అయితే రెండు మళ్ళు ఒకసారి, రెండు మళ్ళు ఒకసారి, ఇప్పుడు మళ్ళీ ఈ కింది రెండు మళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. నీళ్ళు పారినా కొద్దీ దున్నించుకుంటా దున్నించుకుంటా ఉన్నాడు అన్నమాట. చూసిరు కదా ఒడ్డు మీద గడ్డి ఎట్లున్నదో, దాని మీద నడవాలంటే మాకే భయమైంది, వాళ్ళు ఏం బండాయో తెలియదు. చూసారు కదా, ఇది నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మొత్తం దున్నిచ్చినాం. ఇంతకుముందు మీరు జీలుగులు నారు చూసిరు కదా, అక్కడ దున్నిచ్చిళ్ళు అన్నమాట. దున్నిచ్చినాక చూడండి ఎంత నీట్గా కనపడుతుందో. ఏ పనైనా సరే ఫ్రెండ్స్ మనం నీట్గా చేసుకుంటే నీట్గా కనబడుతుంది, ఆగమాగం చేసుకుంటే గట్లనే అక్కిరి బిక్కిరి ఉంటుంది. సో అందుకని చెప్పేసి మా అత్తమ్మ కూడా ఏ పైన నీట్గా చేయాలి, నీట్గా ఉండాలని చెప్తుంది అన్నమాట ఎప్పుడైనా. అందుకని ఇప్పుడైతే వడ్లు పెడుతున్నారు. చూసిరు కదా, ఈ నార్మల్ ఇంతకుముందు చూసిరు కదా, ఇదంతా జీలుగులు అయితే మొత్తం దున్నిచ్చారు. ఇట్లా దున్నిచ్చి పెట్టడం వల్ల నాటేసే రోజు మంచిగా పెరుగు పొరుగు నాటు మంచిగా దూగుతుందట ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి ఇట్లా దున్నిచ్చి నానబెట్టి దున్నిచ్చి పెడతారు. మళ్ళా నాటేసే రోజు దున్నిస్తారు, మళ్ళీ గొర్రె కొడతారు. సో ఈ వడ్లు ఎందుకు పెడతారంటే ఒక్క మళ్ళీ ఒక్క మళ్ళకు నీళ్ళు రంధ్రాలు పడి ఉంటాయి కదా, ఆ రంధ్రాల నుంచి నీళ్ళు పోకుండా ఈ వడ్లు అయితే మంచిగా సెట్ చేస్తారు. మళ్ళీ మనం నడవడికి కూడా కొంచెం వడ్లు గట్టిగా ఉండాలి కదా, అందుకని కూడా పెడతారు ఫ్రెండ్స్. చూస్తారు కదా, ఇక్కడ మా ఆయన తాళ్ళెక్కొచ్చి వచ్చినాక వచ్చినాం అన్నమాట బావి కాడికి. నేను కొంచెం వీడియో తీసుకుందామని వచ్చిన, ఒక half an hour one hour పడుతుంది కావచ్చు అని చెప్పేసి నీ అమ్మ half an hour one hour three hours నేను వాళ్ళు పని చేసుకుంటా ఉన్నారు, నేను ఆ వడ్ల పొంటి ఈ వడ్ల పొంటి ఆ చెట్ల కింద ఈ చెట్ల కింద కూర్చొని ఉన్నా అన్నమాట. చూసిరు కదా, నేను అంతా దున్నిచ్చిర్రు. చూడండి మొన్న టేకు చెట్లు చూసిరు కదా, అవన్నీ వడ్లు చూడండి ఫ్రెండ్స్. మీకు వడ్లు చూస్తే అర్థమవుతుందా? మేము మొన్న వచ్చినప్పుడేమో మొత్తం గడ్డి పచ్చగా మొలిచి ఉండే, ఇప్పుడైతే గడ్డి మందు కొట్టిండు అన్నమాట వడ్లకు. గడ్డి మందు కొడితే ఆ గడ్డి అంతా చచ్చిపోయి మొత్తం ఎండిపోయినట్టు అయిందన్నమాట. చూస్తున్నారు కదా, ఆ వడ్ల పొంటి మొత్తం కొట్టిల్లు అన్నమాట. అన్ని వడ్లకు గడ్డ అయితే ఎండిపోయింది ఫ్రెండ్స్. ఇది ఇంకో నార్మడి, నేను ఇంతకుముందు చూపెట్టింది వేరేది, ఇది వేరేది. రెండు తీర్ల నార్లు పోసినామని చెప్పిన కదా, చూసిరు కదా, ఇదేమో జై శ్రీరామ్ అన్నమాట. ఇది వడ్లకు గడ్డి మందు కొట్టేటప్పుడు కొంచెం గడ్డి మందు గాడుపుకొచ్చి ఈ నారు మీద పడ్డదట, మొత్తం నార ఎండిపోయినట్టు అయిందట ఫ్రెండ్స్. ఇప్పుడు కోలుకున్నది చూడండి, వడ్ల పొంటి కూడా ఎండిపోయింది గడ్డి. చూసిరు కదా, ఇప్పుడైతే నేను పొలంలోకి దిగద్దు అని అనుకున్నా, కాకపోతే వడ్ల పొంటి కూర్చున్నా, మస్తు ఎండ కొడుతుందని చెప్పేసి ఈ ఒడ్డంతా పెట్టిల్లు మా అత్తమ్మను మా ఆయన. ఒడ్డు పెట్టేసి వేరే ఒడ్డు దగ్గరికి అయితే వెళ్ళిళ్ళు. నన్ను అయితే ఇక ఎండలేం కూర్చుంటే అక్కడ రెండు చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్టు కింద కూర్చుంటారా అని చెప్పేసి రమ్మన్నారు అన్నమాట. ఇక్కడ వాటర్ బాటిల్ వాటర్లో పెట్టినామన్నమాట, ఎండకు కాగితే వేడైతే అని చెప్పేసి. ఇక్కడ పంపు వస్తుంది కదా, ఈ పంపు కాడ పెట్టినాం. ఈ వాటర్ బాటిల్ పట్టుకొని నేను ఇప్పుడు బురదలకెళ్ళి నడుచుకుంటా అటు పోవాలన్నమాట. చూడండి, ఇది లాస్ట్ ఒడ్డు ఫ్రెండ్స్.
ఈ ఒడ్డు పెడితే చూడండి, అక్కడ ఒడ్డు పెట్టేసి ఇక్కడికి వచ్చారు. వాళ్ళ వెనకనే నేను తిరుక్కుంటున్నా అన్నమాట. వాటర్ బాటిల్ ఏడికి తెమ్మంటే ఆడికిచ్చుకుంటా ఉన్నా. చూ చూసారు కదా, ఒడ్లు పెట్టడం అయిపోయినాక ఇది దొడ్డుప్పు ఫ్రెండ్స్. మొన్న ఒడ్లు పెట్టే రోజు కొంచెం నారు వీకింది అన్నమాట. అంతకు ముందే మా అత్తమ్మ నార్లా వేస్ట్ గడ్డి ఉంటాయి కదా, కలుపు మొక్కలు ఉంటే పీకింది అన్నమాట ఒకరోజు. అవన్నీ వీడియో తీయలేదు, నేను రాలేదు. ఇక ప్రతి దానికి తీసుకురమ్మంటే తిడతారు కదా, అందుకని చెప్పేసి అవన్నీ తీయలేదు. ఇప్పుడైతే ఇక్కడ మా పిల్లల్ని తీసుకొచ్చినాక ఈవినింగ్ అన్నమాట. రెండు తాళ్ళు ఎక్కినాక పిల్లల్ని తీసుకొచ్చినాక ఇదైతే కొంచెం ఉప్పు చల్లుతున్నాడు. రేపు నారు వీక్తాం అనంగా ఉప్పు చల్లితే కొంచెం నాని ఏర్ అనేది నాని మళ్ళా నారైతే మెత్తగా వస్తుందట. అందుకని చెప్పేసి చాలామంది చెప్తే దొడ్డుప్పు అయితే తీసుకొచ్చి చల్లుతాండు ఫ్రెండ్స్. ఇక్కడ నార్మల్ ఇంకా రెండు నార్మల్ ఉన్నాయి కదా, ఈ నార్మల్ ఆ నార్మల్ చల్దామని చెప్పేసి చల్లుతున్నాడు అన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది అని అంటే నేను కూడా వచ్చిన అన్నమాట మా ఆయనతోటి. అప్పటికి పిల్లల్ని దించేసి నన్ను ఎక్కించుకొని వచ్చిండు. పిల్లలు ఇంటికాడ మేము పోయే వరకు అత్తమ్మ స్నానం గిన పోసింది. చూసిరు కదా, ఇది మొత్తం యూరియా చల్లినట్టు ఇట్లా చల్లాలన్నమాట దొడ్డుప్పు. చూద్దాం, ఇదైతే ఈ ట్రిక్ ఫస్ట్ టైము మేము ప్రయోగం అయితే చేస్తున్నాం. ఎప్పుడైతే దొడ్డుప్పు చల్లలేదు, ఈసారి చల్లుతున్నాం. మరి ఎట్లా వస్తుందో నెక్స్ట్ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఈరోజే నారు వీకుతున్నారు అన్నమాట. అందుకని చెప్పేసి ఈరోజు శనివారం కదా, మా అత్తమ్మకి ఫాస్టింగ్ తలస్నానం గిన చేసింది. సో కొబ్బరికాయ కొడదామని పొద్దున్నే వచ్చినాం. అప్పటికి ఎయిటే అవుతుంది ఫ్రెండ్స్. మన పని ఉంటే మస్తు తొందర తొందర అవుతుంది. పని చేసుకొని పొద్దున్నే వచ్చిందన్నమాట. ఆల్రెడీ వేరేటోళ్ళు పోతే పది కావాలి, కాకపోతే ఇక మన పని కాబట్టి ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుంది. అప్పుడే వచ్చేసి ఇక్కడ పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ అయితే కొడుతుంది అన్నమాట, అగరబత్తులు ముట్టించి. చూసిరు కదా, ఫస్ట్ ఈ నారు వీకినాక మళ్ళీ కింది నారు మడికైతే పోతారు. మా అత్తమ్మతోటి ఇంకా నలుగురు నా కూలోళ్ళు అయితే వస్తున్నారు అన్నమాట. అంటే మా అత్తమ్మ ఒక్కటి, ఇంకా కూలోళ్ళు ముగ్గురు. ఎప్పుడైనా అంతే నలుగురు వీకుతారు, ఇప్పుడు కూడా నలుగురు వీకుతారు అన్నమాట. మరి పీకుడు అవుతుందో కాదో తెలియదు. చూసారు కదా, కొబ్బరికాయ కొట్టేసుడు అయిపోయినాక కొంచెం నారు వీకినాక వాళ్ళ పని బట్టలు ఉంటాయి కదా, పని బట్టలు అయితే వేసుకొని మళ్ళీ పనోళ్ళు వచ్చిన వచ్చేదాకా పీకుతుంది అన్నమాట మా అత్తమ్మనే. ఎందుకంటే కొంచెం పని సేఫ్ అవుతుంది కదా, నారు కొంచెం పీకుతుంది అని ముందుగానే వస్తుంది అన్నమాట. నేను వీడియోలో చెప్పిన కదా, మన పని మనం కొంచెం చేసుకుంటే మనీ సేవ్ అవుతుంది అని చెప్పేసి. చూసారు కదా, ఇట్లా మట్టలు అయితే తీయడం మర్చిపోయింది ఫ్రెండ్స్ మా అత్తమ్మ. బురదలో దిగితే మట్టలు పోతాయి ఫ్రెండ్స్ కొందరికి. సో అందుకని చెప్పేసి ఇప్పుడు గుర్తుకొచ్చి మళ్ళీ మాతోటి పంపిద్దామని మట్టలు అయితే తీసి కడిగి మాకైతే ఇచ్చిందన్నమాట, కవర్లు వేసి ఇంటికి పట్టుకోవాలి అని చెప్పేసి. చూసిరు కదా, పనోళ్ళు కూడా వచ్చిర్రు. ఇక ఒక ఆమె వచ్చింది, అంటే మా ఆయన బండి మీద ఎక్కించుకొచ్చాడు, అందుకే తొందర వచ్చింది. ఇంకా మిగతా ఇద్దరు రాలేదు, వాళ్ళు నడుచుకుంటూ వస్తారు. వాళ్ళు వచ్చేలోపు వీళ్ళైతే పీకుతారు. మొత్తం వంగే పీకాలి ఫ్రెండ్స్ ఈ నారంతా. వామ్మో మెడలుండు నడుము మస్తు వస్తాయి ఫ్రెండ్స్. చూసిరు కదా, ఇక్కడ ఉన్నది మళ్ళీ అక్కడో నారుమడి ఉన్నది కదా, ఆ నారు వీకాలి. ఈ నారు మొత్తం పీకుడు అయిపోయినాక ఆ నారు వీకాలి ఫ్రెండ్స్. చూసారు కదా, మా అత్తమ్మ ఇన్ని పనులలో హెల్ప్ చేస్తుంది, కొంచెం మనీ సేవ్ చేస్తుంది. మా అత్తమ్మ కూసుంటే ఇంకో కూలి ఎక్కువ అవుతుంది అని చెప్పేసి కూసోదు ఫ్రెండ్స్.
చూసారు కదా, నేనైతే కొన్ని విషయాలు షేర్ చేసిన అన్నమాట. ఊకూకే బావి కాడికి పోయి ప్రతిదీ వీడియో తీయలేము కదా. సో నేను వెళ్ళినప్పుడు తీసినవి అయితే షేర్ చేసిన, తీయని అయితే ఏమేమి ఉన్నాయో కొన్ని చెప్తా. ఒకటేమో చెప్పినా కదా వడ్లకి గడ్డి మందు కొట్టేది ఒకటి, ఇంకొకటి అత్తమ్మ నార్మల్గా మొత్తం వేస్ట్ గడ్డ అయితే పీకేసింది అనమాట, అదొకటి. ఇంకా చిన్న చిన్న పనులు అయితే తీయలేదు ఫ్రెండ్స్. చూసారు కదా, వ్యవసాయం అంటే మనం కొన్ని పనులు చేసుకుంటేనే అందులో కొంచెం లాభం ఉంటుంది, లేకపోతే ఏం లాభం ఉండదు. చేసిన చేసిన కాడికి ఆడికాడికి వస్తే వస్తాయి అన్నమాట. చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వ్యవసాయం గురించి మీరు కొన్ని విషయాలు నేను చెప్పింది రైటా రాంగా అని చెప్పేసి ఏమన్నా షేర్ చేసుకోవాలనుకుంటే వీడియో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.